చర్ల మండలంకు వచ్చిన అటవీశాఖ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ పోదెం వీరయ్యకి న్యూ డెమోక్రసీ పార్టీ బృందం కలిసి వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో సతీష్ మాట్లాడుతూ అదుపు లేకుండా జీపీపల్లి ఇసుక ర్యాంపు నడుస్తుంది. వేల సంఖ్యలో లారీలు లోడ్ చేస్తా ఉన్నా జిల్లా అధికారులు పట్టించుకోకపోవడం లేదని తక్షణమే చర్ల మండలం జీపీపల్లి ఇసుక రాపుల పర్మిషన్ రద్దు చేయాలన్నారు. అధికార యంత్రాంగం యువతకు డబ్బు ఆశ చూపించి మద్యం అలవాటు చేపించి రేసింగ్ కాంట్రాక్టర్ల దందా నడుపుతున్నారని జీపీపల్లి కత్తిగూడెం గ్రామం ఒక వర్గానికే ఉపాధి కలుగుతుంది, ఇతర వర్గాలకు అసలు ఉపాధి లేకుండా పోయింది. కావున తక్షణమే ఇసుకరాము పైన చర్యలు తీసుకోవాలని, ఇసుక పక్క రాష్ట్రాలకు తరలించి లక్షల రూపాయలను విక్రయం చేస్తున్నారని, దీనిపైన ఇప్పటికైనా అధికారులు చర్యలు తీసుకోకపోతే సిపిఐ ఎంఎల్ డెమోక్రసీ పార్టీగా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు కొనసాగిస్తామని అన్నారు.
ఇల్లు లేదు, నాకేమీ లేదు, నాకు ఈ ఊరే, నేను ఇక్కడనే ఉంటాను. ఇవాళ నేను పని చేసుకోవాలని అంటే నన్ను వద్దంటారు, నన్ను రావద్దంటారు. నేను వేరే వాళ్ళ ఇంటికాడ ఉండి నీ బియ్యం వండుకొని తింటాను, నన్ను రావద్దని అంటారు.
ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇక్కడే ఉంది.
ఆధార్ కార్డు ఇక్కడనే ఉంది, రేషన్ కార్డు ఇక్కడనే ఉంది, నాకు నా ఓటు ఇక్కడనే ఉంది.
ఓటు ఇక్కడే ఉంది.
ర్యాంపులో ఉపాధి కల్పించట్లేదు మీకు, అంతేనా?
నన్ను కల్పించలేదు, వద్దంటారు,
నన్ను వద్దంటారు.
ఆ.
వద్దంటారండి ఆమె కోసం. ఇప్పుడు
వద్దని అంటారు.
ఆమె కోసం అన్నట్టు ఇద్దరు నలుగురు ఉన్నారండి. వాళ్ళు కూడా కుటుంబాలు ఏ రేటు పడ్డారు, వాళ్ళు కూడా వద్దంటారు. వద్దన్నందుకు ఇప్పుడు వాళ్ళ కోసం మేమందరం పోరాడతాను. వాళ్ళు ఎందుకు, వాళ్ళు ఎట్ట బతుకుతారు మరి?
మీది ఎక్కడ?
ఇప్పుడు లేబర్ యాక్ట్ ప్రకారం 18
మాది ఇక్కడేనండి.
సి కత్తిగూడెం.
లేబర్ యాక్ట్ ప్రకారం 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరైనా పనిచేస్తారు. నిండిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పని చేసుకోవాలా వద్దా? చేసుకోవాలి కదా. అట్లా కాదట. ఇప్పుడు ఈమె ఉన్నది, ఈమె కొడుకున్నాడు, ఈమె కొడుకు పెళ్ళయి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు. వాళ్ళు వద్దా అటు ఈమె ఒక్కతే చేయాలట పని. అది ఎట్లా సహజం?
వాళ్ళు వేరే బతుకుతారు.
పిఓ గారికి కంప్లైంట్ ఇచ్చారా? మైనింగ్ పిఓ గారికి?
ఈవో గారికి కంప్లైంట్ ఎవరికి ఇవ్వలేదు మేము.
ఉమ్.
అది
వెళ్ళలేదండి మేము అక్కడికి.
వీళ్ళు ఏమంటున్నారు? ర్యాంప్ వాళ్ళు ఏమంటున్నారు?
వీళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళిద్దరిని వద్దనని చెప్పండి, మీరు ఉన్నోళ్ళు రానని.
మీకు సంబంధం లేదు, మీరు నాన్ ట్రైబ్స్ చేయొద్దు,
నాన్ ట్రైబ్ చేయకూడదు.
సొసైటీ వాళ్ళు అంటున్నారా?
మేమే చేస్తాం సొసైటీ వాళ్ళు అంటారు, బాబు ట్రైబ్స్ అంటారు.
ఉమ్.
దానికి మీరు మరి ఏం చెప్తారు?
ర్యాంపోలు వద్దనంట అంటలేదండి, వాళ్ళందరినీ చేసుకోమంటారు. కాకపోతే వీళ్ళు అంటారు కదా, వద్దు వాళ్ళు వద్దు మాకు
సొసైటీ వాళ్ళు వద్దంటున్నారా?
మేము సభ్యతాలు కట్టుకున్నాం.
మేము అని వీళ్ళు అంటారు.
ఏ సొసైటీ?
మేము సభ్యత్వాలు కట్టుకున్నాం, మీరు వద్దు.
శ్రీకత్తిగూడెం,
పేరుంటుంది కదా,
శ్రీకత్తిగూడెం కదా మా ఊరి పేరు శ్రీకత్తిగూడెం, ఈ ర్యాంపు కూడా శ్రీకత్తిగూడెం.
సి కత్తిగూడెమా? ఓకే.